భారతదేశం మరో జవానునైతే కోల్పోయింది. అది కూడా మన తెలుగువారు, ఖమ్మం జిల్లాకి చెందినటువంటి బానోతు అనిల్, కారేపల్లి మండలం సూర్యతండాకు చెందినటువంటి బానోతు అనిల్ గారు, 30 సంవత్సరాలు ఆయన వయసు. ఆయన 8 సంవత్సరాల క్రితము, 9 సంవత్సరాల క్రితము ఆర్మీలో చేరారు. జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహించడానికి వెళ్తున్నప్పుడు వాహనం అదుపు తప్పి ఒక లోయలో పడిపోయింది. ఆ లోయలో పడిపోయినటువంటి వాహనంలో ఈయనైతే మృతి చెందడం జరిగింది. మిగతా వారు గాయాలతో బయటపడ్డారు. వెంటనే కుటుంబ సభ్యులకు కూడా ఆర్మీ అధికారులు అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ రోజు విజయవాడకైతే ఆయన మృతదేహాన్ని అయితే తీసుకొస్తున్నారు. ఆయన పుట్టినరోజు ఆగస్టు 10, ఆయన చనిపోయినటువంటి రోజు ఆగస్టు 11. ఇది అక్కడ విషాదకరమైనటువంటి విషయం. అయితే మరొకటి ఏంటంటే ఆయనకి 8 నెలల బాబు ఉన్నాడు. భార్య రేణుక, 8 నెలల బాబు. పాపం ఆ బాబు పుట్టినరోజు కూడా ఘనంగా చేయాలి, మళ్ళీ పుట్టినరోజుకి వస్తాను, బాబు మొదటి పుట్టినరోజుకి వస్తానని ఆయన మొన్నే సెలవుల మీద వచ్చి 20 రోజుల క్రితమే విధుల కోసం వెళ్ళారు. ఇలాంటి వారు ఎంతో మంది మన దేశం కోసం ప్రాణాలు త్యాగం చేస్తున్నారు. కానీ మనం దాన్ని లోపలుంటూ అవినీతి, నిర్లక్ష్యం, క్రమశిక్షణ రాహిత్యం, అత్యాచారాలు ఇలా రకరకాలతో దుర్వినియోగం చేస్తున్నాం మన యొక్క సమయాన్ని.